ఏరా టెన్షన్లో ఉన్నావు?
ఏ పొద్దున్న వచ్చినప్పటి నుంచి రా సాయంత్రం లాస్ట్ సాయంత్రం ఐదున్నర వరకు సేఫ్టీ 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 అని దొబ్బి దొబ్బి పెడతాను నన్ను. ఈ సేఫ్టీ టెన్షన్కి తలనొస్తుంది, తట్టుకోలేం కానీ మంచిగా చాయ్ తాగిపోదాంపా.
మన కోసమే కదరా సేఫ్టీ. చాయ్ అంటే గుర్తుకొచ్చింది, వెంకి మామ చాయ్ ఉంది, అక్కడ పోదాంబా.
కరెక్ట్ రా, వెంకి మామ దగ్గర పోతే తలనొప్పి పోతుంది ఆటోమేటిక్గా.
నమస్తే మామ, వెంకి మామ.
నా తగరా బాయ్. ఏయ్ అల్లుడు,
నమస్తే.
ఏమామా ఎట్టున్నావేంది?
ఎట్టున్నారు? ఏంది అల్లుడు ఫ్రస్ట్రేషన్లో కనిపిస్తున్నారు ఇద్దరు? రండి కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఏ రా మామ కూర్చో.
ఏమైంది అల్లుడు అలా ఉన్నారు?
ఏం లేదు మామా, చిన్న డ్యూటీలో డైలీ పోతాగా, పొద్దున్నర పోతా మామా, సాయంత్రం వరకు.
ఉమ్. ఆ, ఆ,
ఎన్నికలకు మా సారులు ఏమని పడుతూనే ఉంటారు, సేఫ్టీ సారులు.
ఆ.
అది పరిస్థితి.
వీక్ వీక్ నుంచే కదా జరిగేది.
కరెక్టే మామా, నేను వద్దని చెప్పలేదే.
ఆ,
ఈ వారం ఏం చెప్తారు? Safety week. Next month ఏమంటారు? ఇది నేషనల్ సేఫ్టీ అంటారు. తర్వాత మైన్ సేఫ్టీ అంటారు.
ఆ.
ఎన్ని సేఫ్టీలు మామా?
ఇవన్నీ నేను కంపెనీ ముందు వింటూనే ఉన్నా కానీ ఇవాళ ఈ సం- ఈ వారం కొత్తగా ఏముంది?
ఈరోజు రోడ్ సేఫ్టీ.
ఆహా, రోడ్డు భద్రతనా?
మరి
రోడ్డు భద్రత అంటే ఏంటి స్వామి?
రోడ్ సేఫ్టీ అంటే ఏం లేదు మామ, త్రిబుల్ రైడింగ్ చేయకూడదు, హెల్మెట్ పెట్టుకొని బైక్ తోలాలి, లైసెన్స్ ఉంటేనే బైక్ తోలాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి బైక్ తోలకూడదు.
ఆ, ఆ, ఆ.
దాని గురించి మన సార్ వాళ్ళు చెప్తుంటారు.
అవునా?
ఆ,
నేను మనం షాప్ పెట్టి రోడ్డు మీద పది సంవత్సరాలు అవుతుంది.
ఆ,
ఈ చిన్న చిన్నవి పాటించకుండా ఈ పది సంవత్సరాల్లో వంద యాక్సిడెంట్ తీశాను. ఇదే చేతులతో వంద మందిని తీశాను.
అవునా? ఆ.
చూడండి, మన కం- మన షాప్ మన టీ స్టాల్ పక్కన ఒక చిన్న my map నడుస్తుంది రోడ్ సేఫ్టీ మీద. మీకు దాన్ని చూస్తే అర్థమవుతుంది.
కాదు మామా, ఏం చెప్తున్నావు మామా?
My map అని అంటే వాళ్ళు చేస్తుంటారు, మీకు అర్థం కాదు కాబట్టి నేను చెప్తుంటాను మీకు, మీకేం భయపడద్దు. వాళ్ళు చేసే యాక్షన్ నేను చెప్తుంటాను మీకు. My map అవుతుంది.
ఎట్లా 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 ఎట్లా?
వాళ్ళు my map అని ఒక మూకీ డ్రామా వేస్తుంటారు. ఆ మూకీ డ్రామాని మీకు వివరించి నేను వివరిస్తుంటాను.
ఓహో
వాళ్ళకి అర్థం కాకపోయినా మీరు భయపడద్దు, నేను వివరిస్తాను.
ఓ, అది నేను చూసి
సరే సరే, నేను
మామ ఏంది మామ ఈడు
అడగాల అంతేనా మామ?
అంతే అంతే
తాగుబోతాడు?
ఏం లేదు మామ, రెండు చాయ్ చెప్పు మామ, ఇరానీ చాయ్ చెప్పు.
అంతే. చిట్టమ్మా, పిల్లలు అలసిపోయి వచ్చారు, రెండు చాయ్ అమ్మా.
ఏందిరా చిట్టమ్మ అని చెప్తున్నారు.
ఏం పేరు ఏమో కానీ. ఏ, ఏంది మామ ఈడు తాగుబోతాడు బండి ఎక్కడానికి వస్తున్నాడు తాగి? అరే
వా వాడు రోజు చూస్తా, రోజు తాగి ఇదే రోడ్డు మీద తిరుగుతుంటాడు.
ఏయ్, ఏంది మామ ఈడు ఎక్కుతున్నాడు బైకు? ఏయ్
బండి వాడెక్కుతున్నా మామ, లేదంటే వాడిని బండి ఎక్కుతుంది.
ఉండేవాడు ఎక్కుతున్నాడు, చూస్తున్నాడు, కొడుతున్నాడు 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 కొడుతున్నాడు, బయలుదేరాడు రే.
ఏయ్
మామో తగిలి మామ, కింద పడే మామ వాడు.
అజ్జో,
ఏంది మామ వాడు ఎట్లా వేసిపోయాడు మామ వాడు?
ఏ తాగుబోతు వచ్చాడు, గుద్దాడు, ఏం చేశాడు, పాపం భయపడి పారిపోయాడు.
ఓరే ఏంది మామ, ఏం చెప్తున్నాడు ఆయన పెద్ద ఆయన?
పెద్ద మనిషి ఏం చెప్తున్నాడంటే తాగి రోడ్డు మీద ఎప్పుడు డ్రైవింగ్ చేయొద్దని చెప్తున్నాడు.
ఆ, అదేనా కరెక్టే కదా మామ?
చాలా కరెక్ట్.
మరి అవును మామ, కరెక్టే మామ.
మరి గుర్తుపెట్టుకోండి, మీరు కూడా పాటించండి.
కాదు మామ, ఇప్పుడు ఆయన చెప్తున్నాడు కరెక్టే, మనం పాటించాలి కదా అవన్నీ.
పాటించాలి, మీకోసమే కదా.
మామ ఇప్పుడు సిట్ట సిట్టమ్మ వస్తుందా రాదా?
ఆ?
చిట్టమ్మ కడప నుంచి అల్లం, కడప నుంచి తెప్పించే అల్లం మీకోసం నూరి అల్లం వేసి తీసుకొని వస్తుంది, కంగారు
లేకపోతే తేందా మామ? ఎక్కడ?
మామ మామ వాడేంది మామ చిన్నపిల్లోని బ- రోడ్డు పైకి తీసుకొస్తున్నాడు ఫోన్ చూసుకుంటా.
పడకు. చూడు చూడండి చూడండి ఇంకా ఎలా ఉంటుందో. తప్పించుకున్నాడు తప్పించుకున్నాడు. అదే
ఏ, పడ్డాడు మామ. మామ ఏం చెప్పారు పెద్ద మనిషి?
ఏం చెప్పాడు అర్థమైందా? ఏం చెప్పాడంటే రోడ్డు మీద నడిచేటప్పుడు ఫోన్లో ధ్యాస పెట్టి అజాగ్రత్తగా నడవకండి, చిన్నపిల్లల్ని కుడివైపు కాకుండా ఎడమ వైపు తీసుకెళ్ళమని చెప్పాడు.
అవునా?
మంచి మెసేజ్ గుర్తుంచుకోండి చిన్నపిల్లలు నడిచేటప్పుడు.
కరెక్టే మామ.
మామ టీ అన్నావు, ఇంతవరకు టీ అయితే లేదు మా దగ్గర.
టీ వస్తలే ముందు మెసేజ్ ఏంట్రా ముందు టీ వస్తుంది అల్లుడు, యాడికి వద్దలుడు.
ఏదుందో చెప్తూనే ఉన్నావు మామ టీ టీ అని. చెప్పే మామ.
ఇగో పులి వచ్చింది చూడు మావాడు.
వా, ఇది రైడర్, ఇది రైడర్ మామ, ఇటు రైడర్.
వాడు ఒక్క వీలు మీద తిప్పుతాడు మామ. వాడంటే ఊర్లో ఎవరికైనా భయం అసలు. వాడి క్రేజ్ అమ్మాయిలు పడిచేస్తారు వాడి కోసం.
వా,
వాడు ఒక్క వీలు మీద తిప్పుతాడు బండి.
ఏది మామ హెల్మెట్ అడుగుతుంటే వద్దంటున్నాడు వాడు.
వాడికి వాడి మీద నమ్మకం ఎక్కువ. వాడి బండి అంటే వాడి అసలు వాడి బండి పోయింది.
ఏంది మామ త్రిబుల్ రైడింగా?
వాడు వాడిని నమ్ముకోవాలి, వాడి బండి నమ్ముకున్నాడు.
అరే పులే మామ, ఇటు నిజంగా రైడర్ రైడు.
వాడు రా ఒక్క వీలు మీద తిప్పుతాడు అల్లుడు. మామూలుగా చూడు చూడు స్టంట్ వేస్తాడు చూడు, మామూలుగా ఉండదు, మామూలుగా స్టంట్.
అవునా? అరే బర్రెలు గుద్దే మామ వాడు.
బర్రెలన్నీ మావు
మామ అట్ట పోతుంది మామ అది.
అల్లుడు.
ఏం చెప్తున్నాడు మామ ఆయన?
బైక్ మీద నడిపేటప్పుడు ఎప్పుడైనా సరే హెల్మెట్ తప్పనిసరిగా వాడండి. ట్రిపుల్ రైడింగ్ ఎప్పుడు బండి రోడ్డు మీద చేయకండి అని చెప్తున్నాడు. మంచి మెసేజ్ చూసారా?
అట్లే అట్లే మామ.
ఇలాగనే మన ఊర్లో పుట్టక్క వాళ్ళ అబ్బాయి ఉండేవాడు, గుర్తుందా రమేష్?
ఆ మామ
అవును.
వాడు ఏం చేసేవాడు, వాడు ఉండేది పక్కగా సేమ్ ఇలానే. వాడి బండి వాడి బండి వెనకాల ఇద్దరు ఎక్కించుకోడు, వాడు బాగానే ఉన్నాడు, వెనకెక్కి నిద్రపోయారు.
ఈయనకే
అరే
అవులే, గాలి గాలి లేపినాడు పైకి.
చూసావా? అది అంతే. ఇంకా మనకాడికి రోజు పీకి వచ్చేవాడు, ఇప్పుడు ఏం చేశాడు, పీకి వాడికి బండి వేయాల్సి వస్తుంది.
కరెక్టేలే మామ అది. గాలి పోయినాడు, గాలి పోయినాడు.
అంతేగా,
కరెక్టే కరెక్టే మామ. అటు చూసినంత గాలేకి.
అంతే గాల్లో.
ఏంది మామ వీడు స్పీడ్ డ్రైవర్ వచ్చినాడు వీడు?
వాడు రోడ్డు బ్లాక్ చేసాడు వాడు, అవతలోడు.
ఏ, తాగలే మామ.
ఓ
ఏం మామ వీడు కాలు పైకి లేపినాడు మామ వీడు?
రాంగ్ రూట్.
ఆ? కాలు చేతులు పైకి లేపినాడు మామ గట్టిగా.
ఏం చెప్పాడు అర్థమైందా? పెద్ద మనిషి పెద్ద మనిషి ఏం చెబుతున్నాడంటే ఒకరికొకరు ఎదురెదురు రావద్దు, ఆపోజిట్ డైరెక్షన్ పోవద్దని చెబుతున్నాడు.
ఓ రాంగ్ రూట్లో పోవద్దు అంటున్నాడు అయితే.
ఆపోజిట్ డైరెక్షన్ పోతే ఎదురు కారు వస్తుంటది, నువ్వు ఇటు నుంచి వెళ్తుంటావు, అప్పుడప్పుడు దూరిపోతావు కదా, అలాంటి పనులు ఎప్పుడు చేయమాకు.
చేయనులే కానీ మామ, టీ అయితే ఇంతవరకు రాలేదు. అల్లం టీ అంటావు, కడప అంటావు, కర్నూలు అంటున్నావు.
టీ కాదు మామ,
చిట్టమ్మ బిజీగా ఉన్నట్టుంది. బుల్లెమ్మ నువ్వు తేమమ్మా అలాంటి.
కాదు మామ, చిట్టెమ్మ రాలే, బుల్లెమ్మ రాలే, టీ రాలే, వచ్చదా రాదా?
అంటావా?
కాదు మామ, వచ్చదంటావా మామ?
వస్తా వస్తా వస్తా, ఇది అయిపోయినప్పుడు వస్తుంది అల్లుడు, కంగారు పడకల్లుడు.
సర్లే మామ, సుచ్చాలి.
ఏంది మామ వస్తా వస్తా అంటున్నావు, ఇంతవరకు అయితే లేదు. ఏది మామ వీడు ఫోన్ తీసి మళ్ళీ పోయిండు.
ఈడే మామ మెడ సొత్తపోయింది దీనికి.
వాడు మా ఊర్లో రియల్ ఎస్టేట్, వాడికి ఎప్పుడు ఫోన్ బిజీ.
ఆ.
వాడు బండి తీసినప్పుడు కూడా ఫోన్ అంతా బిజీగా ఉండదు.
వాడే మామ, వాడు పడే వాడిని కింద పడే మామ.
వాడు అయిపోయాడు వాడు అనుకుంటున్నారా? వీడు చూడు సెల్ఫీ రాజా, మా ఊర్లో సెల్ఫీ రాజా వాడు.
ఈడు తోపు, సెల్ఫీ తోపా, సెల్ఫీ తోపు.
వాడు సెల్ఫీ రాజా, వాడు సెల్ఫీ తోపు, సెల్ఫీ రాజా.
ఓకే ఓకే మామ. వాడు మామ రోడ్లో అడ్డం పెట్టినాడు వాడు. అంబులెన్స్ వస్తుంది, వాడు అడ్డం తీయకూడదు వెహికల్. వాడు హారన్ కొడుతున్నా తీయట్లేదు వాడు, సైరన్ కొట్టినా తీయట్లేదు వాడు. వాడు మనిషి పశువు మామ. మామ పాయ మామ వీడు. వాడు లేట్ చేసే వీడు పాయ పైకి అయిపోయింది మామ.
చూసా చూసావా,
ఆ మామ
మామ ఏంది?
ఎక్కడో జరిగిన యాక్సిడెంట్, ఎవరో పెట్టిన అడ్డం, ఏదో వచ్చిన అంబులెన్స్ ఒక ప్రాణం తీసేసింది.
కరెక్టే మామ.
అందుకనే అంబులెన్స్ ఇప్పుడు ఏంటి ముందు తెలుసుకున్న మెసేజ్ ఏంటి, అంబులెన్స్లకి ఎప్పుడైనా దారి ఇవ్వాలి. అంబులెన్స్ వచ్చినప్పుడు మన రోడ్డు బ్లాక్ చేయొద్దు, వాడిని దాని వే దాన్ని క్లియర్ చేయాలి. అది ఒక మనిషి ప్రాణాన్ని కాపాడేది. ఆ ఇంటి కుటుంబానికి, ఆ ఇంటికి ఇప్పుడు ఎంత భరోసా పోయింది, అది గుర్తుపెట్టుకోండి బ్రెయిన్లో.
మామ అయిపోయిందా మామ?
ఇంకా ఉంది, ఇంకా ఉంది అల్లుడు,
ఇంకా ఉందా మామ?
ఇంకా ఉంది.
లేదు మామ, కానీ మనకు సిట్టమ్మ రాలే, ఓకేనా? చాయ్ రాలే, నాకేమో టైం అయింది, ఓకేనా? ఇంకా బయలుదేరుతాం మామ. నెచ్చి చాయ్ రాదు కానీ సిట్టమ్మ రాదు కానీ.
సరే అల్లుడు, చిట్టమ్మ రాలేదు, బుల్లెమ్మ రాలేదు, అల్లం టీ రాలేదు.
ఆ, అవును మామ.
కానీ ఇప్పుడు మీకు వచ్చిన జ్ఞానం ఉంది ఉంది కదా బ్రెయిన్లో, దీన్ని ఉపయోగించి ముందు టీ లేకపోయినా బతకొచ్చు, కానీ ప్రాణం లేకపోతే బతకలేము.
ఓకే మామ, ఓకే మామ,
అది గుర్తుపెట్టుకోండి.
కరెక్ట్ మామ. ఓకే మామ.
అందరికీ నమస్కారం అండి. రహదారి భద్రత అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే గణాంకాలు మనకు చెప్తున్నాయి, రెండు వేల ఇరవై నాలుగు నుంచి యాభై ఆరు వేల మంది చనిపోయారు హైవేస్లో. అదే రెండు వేల ఐదుకు ఇరవై ఐదుకు వచ్చేసరికి ఇరవై ఆరు వేల మంది చనిపోయారు. అది ఆరు నెలలకు మాత్రమే. ఈ గణాంకాలు మనకి ఏం చెప్తున్నాయంటే, మనం జాగ్రత్తగా ఉండి మన తోటి వాళ్ళతో కూడా జాగ్రత్తగా మెలుచుకుంటూ ముందుకెళ్తే ప్రాణ నష్టం అనేది ఉండదు. Thank you.
Speechless, మార్వలెస్.
ఈ యాక్ట్ ఈ యాక్ట్ చిన్నదైనా కానీ, ప్రతి ఒక్కరికి తెలిసిందైనా కానీ, ఎక్కడో చేసే మన నిర్లక్ష్యం మనల్ని, మన ఎదుటివారిని దెబ్బతీస్తుంది.
గట్టిగా చప్పట్లు.
ఆ నిర్లక్ష్యాన్ని మీరు దాన్ని అవకాశంగా మార్చుకుని, దాని నిర్లక్ష్యానికి అవకాశం ఇవ్వకుండా మున్ముందు ఇంకా జాగ్రత్తగా ఉండి మీ ఇంటికి, మీ ఎదుటివారి ఇంటికి కూడా భరోసా ఇవ్వాలని కోరుకుంటూ, ఈ భద్రత రోడ్డు భద్రతా వారోత్సవాల్లో మనకంటూ అవకాశం ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించిన సేఫ్టీ డిపార్ట్మెంట్ వారికి, పెద్దలకి, అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రోడ్డు భద్రత, రోడ్డు భద్రత, రోడ్డు భద్రత, కృతజ్ఞతలు.
మనందరి బాధ్యత. Thank you, very good applauses. ఇప్పుడు ఒక రోడ్ సేఫ్టీ.